ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి 103వ కీర్తన భాగంలో దావీదు మహారాజు ఈ విధంగా తన యొక్క ఆత్మతో, తన అంతరంగముతో మాట్లాడుతూ ఉన్నాడు. దానిలో అర్థం ఏంటి మనము ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము. నా ప్రాణమా అని తన ప్రాణముతో మాట్లాడుతూ ఉన్నాడు. 103వ దావీదు కీర్తన. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, నా ప్రాణమా, నా అంతరంగమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా అని మాట్లాడుతూ ఆ ప్రాణములో ఉన్న ఆ యొక్క అంతరంగంతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు. ఈ విషయాన్ని మనం ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించు. యెహోవాను సన్నుతించుట అనేది ఎప్పుడైనా తప్పిపోతుందోమో, మరిచిపోతాడేమో, దేవుని విస్మరిస్తాడేమో అనే భయముతో తన ఆత్మకు చెప్పుతూ ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన మరి విషయమే. తన్ను తాను సరిచేసుకుంటూ, తన్ను తాను భద్రపరుచుకుంటూ, తన్ను తాను దేవుని యొక్క అదుపులో ఉంచుకుంటున్న విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని అదుపులో తన ప్రాణమును, తన ఆత్మ ప్రాణ శరీరములను తన పరిధిని ఉంచుకొనుట అనేది మనకు ఇక్కడ అర్థమవుతుంది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన మేలులో దేనిని కూడా మరవద్దు అని అంటున్నాడు. కాబట్టి సన్నుతించుట అనగా దేవునిని మహిమపరచుట, ఘనపరచుట, కొనియాడుట, సేవించుట అనే అనేకమైన అర్థములు ఈ యొక్క మాటలో ఉంది. కాబట్టి ప్రభు యొక్క నామమును బ్లెస్ చేయుట అనగా ఆయన నామమును సన్నుతించుట, స్తుతించుట అనేది ప్రత్యేకమైన విషయముగా మనము ఆయన జీవితంలో చూస్తూ ఉన్నాం.
ఇక్కడ మనల్ని మనము అదుపులో, ప్రభు యొక్క అధికారములో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయములో, ఆయన పరిధిలో, ఆయన పర్యవేక్షణలో, ఆయన నడిపింపులో కూడా సాగిపోవడానికి ఈ మాట మనల్ని భద్రపరుస్తుంది. నా ప్రాణమా, ప్రాణముతో మాట్లాడుకునుట అనంటే తన జీవితముతో మాట్లాడుకున్నాడు. నీకు ఎటువంటి ద్వేషమేమన్నా రాకుండా, దేవుని ఎడల నిర్లక్ష్యమైన స్వభావము రాకుండా, అసూయ రాకుండా, ఎవరి ఎడల? పొరుగు వారి ఎడల అసూయ రాకుండా. మరి ఇవన్నీ కూడా అంతరంగముల లోపల దాగి ఉన్న పాపాలు, లోపల అభివృద్ధి చెందుతున్న పాపములు, ఒకరిని క్షమించలేని స్థితి, ఒకరిని వారి యొక్క ఉన్నత స్థితిని గ్రహించలేని స్థితి, దానిని అప్రిషియేట్ చేయలేని స్థితి, ఒకరిని ఆశీర్వదించలేని స్థితి, ఒకరిని పైకెత్తలేని స్థితి, ఒకరి యొక్క ఉన్నత స్థితిని ఇష్టపడని స్థితి, ఇవన్నీ కూడా ఉండుటను బట్టి దేవుణ్ణి హృదయ అంతరంగముల్లో నుండి ప్రభువును సన్నుతించలేకపోవుట అనేది జరుగుతుంది మానవుని జీవితంలో. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం నా ప్రియులారా. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించు, జాగ్రత్తగా ఉండు. నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు అని గద్దిస్తూ ఉన్నాడు, బుద్ధి చెప్పుతూ ఉన్నాడు, జాగ్రత్తగా ఉండుమని చెప్తూ ఉన్నాడు. నీవు ఆయనను సన్నుతించాలి, మరిచిపోవద్దు అని కాషన్ తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ తన యొక్క జీవితాన్ని బట్టి మనము దేవునికి స్తుతియాగములు అర్పించవలసిన వారమై ఉన్నాము. ఎందుకనగా స్తుతి చేయుట, సన్నుతించుట అనేది ఈ భక్తులకు దేవుడిచ్చిన గొప్ప వరము, గొప్ప వరము, గొప్ప వరము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు. ఏమి ఉపకారాలు చేశాడండి? కేజీ బంగారం ఇప్పించాడా ప్రభు? లేకపోతే ఇచ్చాడా? లేకపోతే ఇన్ని వజ్రాలు ఇచ్చాడా? ఇంత క్యాష్ ఇచ్చాడా? లేకపోతే ఏమి ఇచ్చాడని? అదే కదా మానవుని యొక్క కొలమానము. మానవుని యొక్క కొలమానం. ఇక్కడ మానవుని యొక్క కొలమానాన్ని మనం అర్థం చేసుకోవాలి.
మానవుని యొక్క ఊహ, మానవుని యొక్క జ్ఞానము చాలా చిన్నది. దేవునిది ఊహలకు ఏ ఎస్టిమేషన్కి అందనిది. అంత గొప్ప జ్ఞానము. ఆయన అంతరంగములో ఉన్న సమస్తముతో, అనగా దావీదు హృదయములో మన అంతరంగములలో ఉన్న సమస్తముతో దేవుని మహిమపరచుట, స్తుతించుట, కీర్తించుట, కొనియాడుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించు. ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరవకు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు అని చెప్తూ ఉన్నాడు. దేనిని మరవకు అంటే సాధారణంగా ఆయన చేసిన ఉపకారములు బాహ్య విషయములు, శరీర సంబంధమైన విషయములు. కానీ ఆయన చేసిన ఉపకారములు మనకు తెలియనివి, మన జ్ఞానమునకు అందనివి, మన యొక్క భవిష్యత్తుకు ఆ ప్రభు వేసిన పునాదులు, ఇవన్నీ కూడా మన కళ్ళలో చూడలేము. అవే ఆత్మీయమైన వరములు. అవి ఊహకు అందనివి, అవి ఊహకు అందనివి. నా ప్రియమైన వాళ్ళారా, నా ప్రాణమా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు, ఉపకారములలో దేనిని మరవకు, ఉపకారములలో దేని మరవకు. ఆయన ఉపకారాలు ఎన్ని ఉన్నాయి ఆలోచన చేస్తారా? నీ శరీర సంబంధమైన మెటీరియల్స్ థింగ్ని నువ్వు లెక్క పెట్టుకోవడం కాదు. నువ్వు లెక్క పెట్టుకోవాల్సింది ఏంటి అనగా, నీకు ప్రభువు ఈ బొమ్మను ఆయన రూపంలో చేసినందుకు, ఈ యొక్క స్వరూపము ఆయన రూపమును మనకు ఇచ్చినందుకు, ఆయన యొక్క ఊపిరి ఈ నాస్ట్రిల్స్లో ఆయన ఊదినందుకు ఫూ అని, ఆయన ఊపిరి, జీవము కలిగిన ఆయన ఊపిరి మన లోపల ఉంచినందుకు మనము ఆ ఉపకారాన్ని మర్చిపోకూడదు. ఇది శరీర సంబంధమైనది. రెండవది, నీ ఆత్మను దేవుడు ఏం చేస్తున్నాడు? సమాధిలో నుండి, సమాధి ఎప్పుడు పెడతారండి? చచ్చిన వారిని పెడతారు. బ్రతికి ఉన్న వారిని ఎవరు సమాధి చేయరు. ఈ చచ్చిపోయిన వాటిని, మృతదేహాలని పూడ్చి మట్టితోనే మన్ను చేస్తారు. ఇది దేవుడు చెప్పిన పద్ధతి. అయితే ఇక్కడ మనకు ఈ మాట ఎందుకు చెప్తున్నాడు దావీదు? సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించు విమోచించి ఉన్నాడు అని అన్నాడా? ఇక్కడ విమోచించబోతూ ఉన్నాడు అని అన్నాడా? ఈ వచనం చూడండి, 103:4లో సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచూ ఉన్నాడు, విడుదల చేస్తూ ఉన్నాడు, విమోచించుచూ ఉన్నాడు, విడుదల చేస్తూ ఉన్నాడు సమాధిలో నుండి. అనగా నీ యొక్క ప్రాణము సమాధిలోనే ఉండకుండా, అనగా నీ యొక్క ప్రాణము లోపల లేకపోతే నీ యొక్క శరీరము లోపల ఇంకోటి ఏమున్నదండి? అంతరంగంలో ఉన్న ఆత్మ ఉన్నది. ఈ ఆత్మను ఆయన ఏం చేస్తున్నాడు? నీ ప్రాణముతో విమోచించుచూ ఉన్నాడు. తిరిగి నూతన జన్మ, నూతన జన్మ, నూతనమైన జీవము, క్విక్నింగ్ ద్వారా ఆయన నీకు ఏం చేస్తున్నాడు? నూతనమైన జీవమిచ్చి, ప్రాణాపాయ స్థితిలోంచి జీవమిచ్చి ఆయన నీకేం చేస్తున్నాడు? జీవింపచేస్తూ నీకు కరుణా కటాక్షములు అనే కిరీటము. ఏం పెడుతున్నాడండి? కరుణా కటాక్షములు అనే కిరీటము. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఇది, కరుణ కటాక్షము. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. Who redeemeth thy life from destruction, who crowneth thee with loving kindness and tender mercies. Loving kindness and tender mercies, ఈ రెండు కూడా ఆయన కరుణ కృపా కటాక్షాలు. ఈ రెండిటితో మిళితమైన ఈ యొక్క క్రౌన్ని ఆయన నీకు ధరింపచేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కరుణ కటాక్షమ, ఆయన నీకు ఆ కిరీటమును తయారు చేసి ఆ కిరీటముతో నిన్ను అలంకరింపచేస్తూ ఉన్నాడు. కిరీటము ఎవరు మటుకు వారు పెట్టుకోరండి. ఎవరు పెడతారు? ఆ యొక్క కిరీటమును ధరింపచేసుకునే అర్హత వచ్చినప్పుడు ఆ యొక్క అర్హత కలిగిన వారు, ఆ గౌరవనీయులు, ఆ పెద్దలు వచ్చి అలంకరిస్తారు, మన తల మీద అలంకరిస్తారు. ఇక్కడ కరుణా కటాక్షములను మన తల మీద ఉంచుచు, మనల్ని అలంకరించుచు, మనల్ని ఉన్నతమైన శిఖరాల మీద కూర్చుండబెట్టుతూ ఉన్నవాడు ఎవరు అని ఆలోచన చేస్తే ఆ మహాప్రభువే, ఆ రక్షకుడే, ఆ కరుణా సంపన్నుడే, ఆ కృపా సమృద్ధి కలిగిన వాడే, ఆ యొక్క సృష్టికర్త. ఆయన రూపములో ఆయన బొమ్మగా చేసి ఆయన ఊపిరి ఊదిన ఆ మహాప్రభు ఆయన నీకు ఏం చేశాడు? కరుణా కటాక్షములను కిరీటముగా ఉంచుచు నీ ప్రాణమును విమోచించున్నాడు.
ఈ రోజున నేను చాలా విషయాలు జ్ఞాపకం చేసుకున్నాను. మా యొక్క నా బిడ్డలు చిన్నతనంలో, నా కుమారుడు డేవిడ్ చిన్నతనంలో ఉన్నప్పుడు తనకు జరిగిన అనేకమైన ప్రాణాపాయ పరిస్థితులు, యాక్సిడెంటల్గా పడిపోతున్నప్పుడు కానీ, లేకపోతే ఏదైనా దెబ్బ తగిలినప్పుడు కానీ జరిగిన విషయాలు గుర్తు చేసుకుంటున్నప్పుడు ఆయన తనని భద్రపరిచిన విధానము, కాపాడుకొని సంరక్షించిన విధానము, ఆయన తన యొక్క హస్తములతో కప్పిన విధానము చాలా అద్భుతంగా ఉంది. ఆయన కృప, ఆయన యొక్క కృప, ఆయన కటాక్షము ఎంతగానో ఉండి సమాధిలో నుండి తన ప్రాణమును విమోచించి, ఇది నాన్న కరుణా కటాక్షము అనే కిరీటము ఆయన అనుగ్రహించి ఉంటున్నాడు. అనగా నూతన సంవత్సరం అనే దయా కిరీటము ప్రభు ఇచ్చుట అనేది ఆ యొక్క కుమారుని జీవితంలో జరిగింది. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సంవత్సరం ఉంటుంది. ఎప్పుడు పుట్టావో ఆ పుట్టినప్పుడల్లా ఆయన దయా కిరీటము మీకు ఒసగుతూ అలంకరిస్తూ ఉన్నాడు. సమాధిలో నుండి మనల్ని విడిపిస్తూ ఉన్నాడు. మన ఆయుష్ సంపూర్ణం కాకమునిపే, హఠాత్తు మరణాల చేత మన ఆయుష్ కటాఫ్ చేయకమునిపే ఆ ప్రభు ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన అనేకమైన ప్రమాదాల నుంచి, ఘోరమైన విపత్తుల నుంచి నిన్ను భద్రపరుస్తూ, ఆయన హస్తముల కింద భద్రపరుస్తూ ఆయన నిన్ను కాపాడుతున్న విధానము గొప్పది నా ప్రియులారా, మహా గొప్పది. అది నీ ప్రాణం గుర్తు చేసుకోవాలి. ప్రతి వారి ప్రాణం గుర్తు చేసుకోవాలి. ప్రతి వారు తన అంతరంగంతో మాట్లాడుకోవాలి, తలపోసుకోవాలి, తన బిడ్డలతో చెప్పుతూ ఉండాలి, మనమలతో చెప్పుతూ ఉండాలి. అందుకే మోషేకు దేవుడు చెప్పాడు, ఇశ్రాయేలు వారందరికీ చెప్పు, వారి తరతరములకు ఇది జ్ఞాపకార్థ సూచకంగా అది వారి భాస్కములలో కట్టుకోవాలి. వారు నిలిచినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు వాటిని గూర్చి వారు జ్ఞాపకం చేసుకోవాలి, మననం చేసుకోవాలి, హృదయంలో భద్రపరచుకోవాలని దేవుడు చెప్పాడు. దేవుడు చేసిన అనేకమైన వాగ్దానములతో కూడిన ఆయన యొక్క వాక్యములను మనము తలపోసుకుంటూ భద్రపరచుకోవాలి, మర్చిపోకూడదు. మనకెవరో చెప్తే వింటం కాదు, మన ఆత్మతో మన అంతరంగంతో మనం మాట్లాడుకోవాలి. అది దావీదు మనకు నేర్పిస్తున్న వాక్యం ఇది. పరిశుద్ధాత్మ దేవుడు ఆయనను ప్రేరేపించి లిఖించిన వాక్యం ఇది. ఈ వాక్యములో జీవమున్నది. ఇది ఇంకా మనతో మాట్లాడుతుంది. విమోచించి ఉన్నాడు లేదు, విమోచించుచూ ఉన్నాడు. Present continuous tense. It refers to the life of the soul.
అనగా living status of the soul. అది డెడ్ అవ్వలేదు, కానీ విమోచించుచూ ఉన్నాడు, విమోచించుచూ ఉన్నాడు. అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది అంటిల్ ఫర్దర్ ఫర్దర్ ఫర్దర్. అది దేవునితో అది పయనం అవుతూనే ఉంటుంది. ఆయన ప్రణాళికలో నువ్వు గనక అండర్ his plan, ఆయన విల్ ప్లాన్లో నువ్వు ఉంటే ఆయన నిన్ను బ్రతికించి విమోచించుచూ ఉంటాడు, విమోచించుచూ ఉంటాడు. ఎంతకాలం అండి, ఎన్ని వందల సంవత్సరాలు, వేల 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 సంవత్సరాలు, యుగ యుగ యుగాలు నిన్ను విమోచిస్తూ ఉన్నాడు. అందుకనే దావీదు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఆయన ఇక్కడ పుట్టింది ఎప్పుడు, ఎప్పుడు చనిపోయాడు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయ్యి, ఇంకా సమాధిలో నీ ప్రాణమును విమోచించుచూ ఉన్నాడు. అంతరంగముతో చెప్తూ ఉన్నాడు, విమోచించుచూ ఉన్నాడు. Present continuous tense. నీకు కిరీటముగా ఉంచుచూ ఉన్నాడు. అప్పుడు దావీదుకి కిరీటము ఉంచి మానేశాడనా? ఆయన హస్తములు విడిచిపెట్టాయనా? ఆయన ఆత్మ అనగా దావీదు యొక్క ఆత్మకు, ఆయన ఆత్మకు కూడా ఒక తల ఉంటుంది. ఆ తల మీద ఆయన కిరీటమును పెట్టి, దయా కిరీటమును పెట్టి ఆయన ఏం చేస్తున్నాడు? తన చేతులను ఉంచుతూ ఉన్నాడు. ఆశీర్వాదం ఆయనకు ఇష్టమైన ఈ యొక్క కార్యం. ఆలోచన చేద్దాము. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచూ ఉన్నాడు. నీ ఆత్మకు కరుణా కటాక్షముల చేత నూతన జన్మ ఇచ్చి, నూతన ఆత్మ ఇచ్చి, ఆయన పరలోక మహిమతో నిన్ను కప్పి ఆయనతో జీవింపచేయుట అనేది ఉంచుచూ ఉన్నాడు. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు అనే మాట మనకు వర్తిస్తూ ఉన్నది. ఇట్టి దేవునికి నువ్వేమి రుణం తీర్చుకుంటావు? ఏమి రుణం తీర్చుకుంటావు? నీ అంతరంగములో పగిలిపోతున్న ఈ యొక్క హృదయముతో, కృతజ్ఞతతో దేవుని సన్నిధిలో ప్రణమిల్లడమే, స్తుతియాగములు అర్పించడమే, ప్రభువా నీకు కృతజ్ఞతా వందనాలయ్యా అని చెప్పడమే తప్ప ఇంకేమైనా ఉందా? నేను నా బిడ్డల కొరకు అదే చెప్తున్నాను. నేను ఇంకా ఏమి చేయను, నేను వాళ్ళకి ఏమి నేను మేలు చేయలేను. నా ప్రియులారా, నేను వారికి ఇంత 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 కట్టి నేను పంపలేను. కానీ నేను దేవుని సన్నిధిలో ఆయన కృప, ఆయన బాహుళ్యము వారి మీద వర్షింప చేయాలని మనవి మాత్రమే చేసుకుంటున్నాను. నేను దీనరాలనైనా పాదముల దగ్గర మొర్ర పెట్టుకుంటున్నాను. నా ప్రియులారా, ప్రతి తల్లి, ప్రతి తండ్రి వారి బిడ్డల కొరకు ప్రార్థించాలి, మనవి చేసుకోవాలి. వారిని ఆ విధంగా దేవుని కృపా హస్తములకు అప్పగించాలి. నా ప్రియులారా, నా తల్లి మా నాన్నగారు మమ్మల్ని వారు ఎంతో అరణ్యములో బ్రతికినప్పటికీ కూడా వారి ప్రభువుని కొద్దిపాటి కృప ద్వారా వారు తెలుసుకున్నప్పటికీ కూడా, మమ్మల్ని భయభక్తులు పెంచడానికి ప్రయత్నము చేసినప్పటికీ కూడా, సరైన రక్షణ భాగ్యము మాకు మధ్యకాలములో అందినప్పటికీ కూడా వారు ధన్యులే. వారికి తెలిసిన భక్తితో వారికి తెలిసిన మంచి మార్గం మాకు ఇవ్వటం అనేది అదొక పునాది వేసి ఉంటున్నారు. ఈరోజున ఆలోచన చేయ, ఆత్మీయమైన తల్లిదండ్రులు వేరే వ్యక్తుల ద్వారా వాక్యం విని రక్షణలోకి బయటికి వచ్చాము. అయితే తల్లిదండ్రుల ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి, పెద్దల దీవెనలు ఉన్నాయి. దేవుని యొక్క సన్నిధి సేవకుల ద్వారా ఖచ్చితమైన వాక్యము, రక్షణ దొరికింది. దేవుని యొక్క మహా ఉచితమైన కృప. ఈ యొక్క రక్షణ నీకు దొరికిందా? ఆ ప్రభుని అందుకున్నావా? చేర్చుకున్నావా? నీ బిడ్డలు రక్షించబడ్డారా? నీవు రక్షించబడ్డావా? ఆ ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తము చేత నువ్వు కడగబడ్డావా? నీ వస్త్రములు తెల్లగా ఉతుక్కున్నావా? ఈ మహిమ వస్త్రములతో తెల్లని వస్త్రములు ధరించుకున్న వారైన ఆ పరలోకపు దూతలతోనూ భక్తులతోనూ నీవు కలిసి స్తుతియాగములు, గానస్తుతి గానములు చేయుటకు అర్హత పొంది ఉన్నావా? ఒక రోజున ఆ తరుణం నీకు ఇవ్వాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. అయితే నువ్వు అందుకోవడానికి ఇష్టపడుతున్నావా? ఆలోచించేద్దాం. ప్రభు నీతో మాట్లాడుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.